డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 66వ వర్ధంతి సందర్భంగా ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల మున్సిపల్ కార్మికుల సమక్షంలో ఘనంగా నివాళి. నాగేంద్రనాథ్ ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు జి నాగేంద్రనాథ్, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పలక ఆంజనేయులు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా సామాజిక సమానత్వం కోసం మరియు అణగారిన వర్గాల హక్కుల కోసం చేసిన పోరాటానికి చిరస్మరణీయులు. డిసెంబర్ 6న ఆయన వర్ధంతి రోజున పాటించబడుతుంది. భారత రాజ్యాంగ నిర్మాతగా ఆయన 1947లో భారత రాజ్యాంగ సభకు చైర్మన్ గా నియమించబడ్డారు. సామాజిక సమానత్వం కోసం పోరాటం, చతుర్వర్ణ వ్యవస్థను వ్యతిరేకిస్తూ అణగారిన వర్గాల హక్కుల కోసం శక్తివంతంగా పోరాడారు. మహిళల హక్కులు, కార్మికుల సంక్షేమం, విద్యకు ప్రాధాన్యత వంటి అంశాల్లో విశేష కృషి చేశారు. మహద్ సత్యాగ్రహం ద్వారా నీటి హక్కుల కోసం గొప్ప పోరాటం ఆయన భావజాలం భారత ప్రజాస్వామ్యానికి నాంది. అంతిమంగా మన సమాజం ఎంత అభివృద్ధి చెందిందో అణగారిన వర్గాల స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది అని ఆయన మాటలను గుర్తు చేశారు.
సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల కోసం పోరాటాలు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 66వ వర్ధంతికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1947 భారత రాజ్యాంగ పరిషత్ చైర్మన్ గా నియమితమైనప్పటి నుంచి అణగారిన వర్గాల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము శక్తివంతంగా పోరాటం జరిగింది. సమాజంలో అస్పృశ్యత, చాతుర్వర్ణ వ్యవస్థ ఎక్కువగా ఉండడం, వాటిపైన పోరాటం చేసి దళితుల వర్గాన్ని విద్యాపరంగా చైతన్యం చేసి ముందుకు సాగించడంలో శక్తి వంచన లేకుండా ఆయన జీవితాన్ని పణంగా పెట్టి పోరాటాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన యొక్క ఆశయాలలో మహిళలు అభివృద్ధి చెందాలని, అలాగే ముఖ్యంగా మన పారిశుద్ధ కార్మికులైతేనేమి, కార్మిక వ్యవస్థ ఆ కాలంలో 12 గంటలు 14 గంటలు ఉండేదాన్ని 8 గంటలు చేసిన గొప్ప మహానుభావుడు అంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారే అని, కార్మిక చట్టాలు నిర్మించడంలో కూడా కీలక పాత్ర పోషించాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే 1932 ముందు ఓటు హక్కు ధనవంతులకు, పెత్తందారులకు, విద్యావంతులుగా ఉండేది. నా జాతి ముందుకు పోవాలంటే ఈ 20 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి కులము, మతము, వర్ణము, లింగము భేదాలు లేకోకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కుతోనే ఆ జాతి ముందుకు పోతుందని, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన గొప్ప మహానుభావుడు ఎవరంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారని. ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మన జాతులను ముందరికి తీసుకొని పోవడంలో మనపైనే బాధ్యత ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆ రోజు అంబేద్కర్ గారు రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినప్పుడు ప్రతికూల శక్తులు ఆ రిజర్వేషన్ల అడ్డుకట్ట వేయడంలో చాలా అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది. అంతిమంగా రిజర్వేషన్లు సాధించడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విజయం సాధించారు. అలాగే మానశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు కూడా మాదిగలు 58 ఉపకులాలకు న్యాయం జరగాలని 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేయటం జరిగింది. దానికి అనేకమైన వ్యతిరేక శక్తులు 30 సంవత్సరాల నుంచి అడ్డుకట్ట వేస్తున్నా కూడా ఆ మహానుభావుడు మాదిగల అభ్యున్నతి కోసము ABCD వర్గీకరణ ద్వారానే మన మాదిగలు ఉన్నత స్థాయికి చేరుకుంటారనే ఉద్దేశంతో పోరాటం చేస్తూ రావడం జరిగింది. అందుకు ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్రాలు ABCD వర్గీకరణ చేసుకోవచ్చనే చారిత్రాత్మక తీర్పు రావడము ఆ మహానుభావుని యొక్క గొప్పతనమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ.
రాష్ట్రంలో, ప్రపంచంలో ఎవరికి ఎక్కడ అన్యాయం జరగకూడదనే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రోజు ప్రతి కార్మికులు 20 గంటలు, 12 గంటలు, 18 గంటలు పని చేయించుకుంటా ఉంటే నా కార్మికులకు కావాల్సిన కేవలం 8 గంటలే, 8 గంటలే అని చెప్పి కార్మికుల కోసం పోరాటం చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే బిఆర్ అంబేద్కర్. ఆ రోజు బ్రిటిష్ కాలంలో పరిపాలన చాలా కఠినమైన రోజుల్లో కూడా ముందుకు నిలబడి నా దళిత జాతులు ముందు ఉండాలని చెప్పి పోరాడిన వ్యక్తి ఒక బిఆర్ అంబేద్కరే. అంబేద్కర్ గారు ఆ రోజు అన్ని చెప్పాడు, కానీ పరిపాలనలో లోపం ఉంది, అధికారుల్లో లోపం ఉంది. ఇక్కడ అధికారులు అనేక విధాలుగా బడుగు బలహీన వర్గాలను అణగదొక్కుతున్నారు. అలాంటి కాలంలో నా దళిత మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడైన మందకృష్ణ మాదిగ ఈ పొద్దు ముందుకు వచ్చి 30 ఏళ్ల పోరాటం చేసి 30 ఏళ్ల పోరాటంలో ఎస్సీ మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతుంది, చదువుకున్న విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని పోరాడిన వ్యక్తి మందకృష్ణ మాదిగన్న. ఈరోజు 30 ఏళ్ల పోరాటం చేసి వర్గీకరణ ఆగస్టు 1వ తారీఖున వర్గీకరణ అమలు చేస్తే దాన్ని కూడా తొంగలో తొక్కుతుంటే అన్న నేను ముందున్నాను, మీకు వర్గీకరణ చేస్తాను, చదువుకున్న వారికి చదువుకునే అవకాశం వస్తుంది, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం అవకాశం వస్తుంది, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తారనే ఆలోచనతో మన సోదరులైన మాల సోదరులు ఇతర వ్యక్తులు అణుగుదొక్కుతుంటే నేను ముందర ఉన్నానని చెప్పి ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వాలతో ఫైట్ చేస్తున్న వ్యక్తి మన మందకృష్ణ మాదిగన్న. ఈ రోజు కూడా మనం ఒకటే ఆలోచించండి, మనం ఎంత పోరాటం చేసి ఎన్ని చేసుకున్నా కూడా మనము ఐకమత్యంగా ఉండి ఐకమత్యంతో సాధించుకోకపోతే రాబోయే రోజుల్లో మనకు పుట్టగతులు ఉండవు. మళ్ళా కూడా నా భూతే నా భవిష్యత్ అనే కాలానికి వెళ్ళిపోతాము. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ మన మాదిగ బిడ్డలందరూ అంబేద్కర్ రాసిన పొద్దు రాజ్యాంగాన్ని దొంగలో తొక్కాలని ఎంతో మంది ఎన్నో ఆలోచనతో చేస్తున్నారు, ప్రపంచ మేధావులు కూడా చేస్తున్నారు. దయచేసి ఇది ఒకటే గమనించి.